అండి. మనం అయ్యో ఇలాగ నిరాశ పడిపోకూడదండి. నాకు ఈ పని జరగలేదు, నాకు ఈ కార్యం జరగలేదు అని మనం నిరాశ పడిపోకూడదండి. అలాగే అండి యోబు గారినైనా యోబు గారు వాళ్ళ పిల్లలు ఎంత ప్రార్థన చేశారండి. వాళ్ళ సొంత బిడ్డలే పోయారండి. సొంత బిడ్డ పైన ప్రార్థన మానేరండి, మానలేదండి. అలాగే అన్నగారు ఎంత బిడ్డలు పుట్టారండి, ప్రార్థన చేస్తే బిడ్డలు పుట్టారు కదండి. మత్తయి సువార్త అండి పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడు వచనం అండి. ఆయన జనసమూహము చూసి ఆయనను ప్రార్థన చేసి అంత అంతకు ఎత్తైన కొండకు పోయెను. ఆయన ఆ సమయంలో, ఆ సాయంకాల సమయంలో అయినప్పుడు ఒంటరిగా ఉండెను. ఆయన అద్దరికి వెళ్ళారండి, ప్రార్థన చేశారండి. అయినా ప్రార్థన చేసినా పనులు అయినాయండి. ఎందుకు అవ్వలేదు అనుకుంటున్నారండి? మన కరెక్ట్గా ప్రార్థన చేసుకుంటే దేవుడి మీద మన భారం పెట్టుకుంటే ప్రార్థన చేసుకోవచ్చండి. అద్దరికి వెళ్ళారండి, ప్రార్థన చేశారండి. యేసు యేసుప్రభు గారు ప్రార్థన చేసి అప్పుడు నైట్ అంతా ప్రార్థన చేసి శిష్యులండి పడుకున్నారండి. వాళ్ళు పడుకుంటే మీరు నిద్రపోయారా? మీరు తెల్లవార్లు మెలకువలేరు, పడుకున్నారు, తెల్లారిపోయిందండి. తండ్రి నైనా నేను చెప్పిన మాటలు రెండు మాటల్లోనైనా మీ సన్నిధి చేర్చుకునైనా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. నాకు ఇంకా మరికొద్ది సమయంలోనైనా ప్రార్థన నేర్పించండి అయినా, సహాయం చేయండి, ఆలోచించండి, దీవించండి. యేసు ప్రభు నామాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.